All welcome to my channel Sharmitha vlogs. So ఈరోజు తక్కువ ఇంగ్రీడియంట్స్తో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. Tasty టేస్టీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే బిర్యానీ ఎలా చేసుకోవాలో నా ఛానల్లో చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఇప్పుడు మనమైతే చికెన్ ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలో చూసేద్దాం. ఇవైతే 2 glasses basmati rice. First half an hour ముందైతే నానబెట్టుకోండి, త్వరగా ఉడికేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా తగినంత ఉప్పు వేసేసుకోండి. కారం తగినంత, కొంచెం కొత్తిమీర, మీ స్పైస్కి తగ్గట్టు మీరు కారం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇది వచ్చేసి చికెన్ మసాలా. సో ఇది కూడా ఆప్షనల్లే, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే చెక్క, ఒక 4 లవంగ మొగ్గలు. ఇప్పుడు పెరుగేసుకుందాం తగినంత. చక్కగా కలిపేసుకుందాం. అలాగే హాఫ్ లెమన్ కూడా వేసుకోండి. ఒక 3 పచ్చిమిర్చి చీలికలు. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన అయితే పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్ ఏం బ్రౌన్ ఆనియన్లా వేగించలేదు. ఇవి ఫస్ట్ ఆయిల్లో వేసి బ్రౌన్గా అయ్యాక నేను మసాలా ఇంగ్రీడియంట్స్ వేస్తాను. సో ఒక టమాటా తీసుకోండి గ్రేవీ కోసం, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడైతే మనం బాస్మతి రైస్ని ఉడికించుకుందాం. దీనిలో కూడా హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. చెక్క, ఒక 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ లెమన్ పిండి వేయండి. ఎందుకంటే రైస్ అనేది మనకి చాలా పొడి పొడులుగా తెల్లగా వస్తుంది లెమన్ వేయడం వల్ల. సో హాఫ్ లెమన్ వేయండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే రైస్ అనేది మనకి టేస్ట్ బాగుంటుంది. ఒక 2 నుంచి 3 యాలకులు అయితే కొట్టుకుని వేసేసుకోండి. నాకులాగా దీని పేరు తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి.
సో బిర్యానీ అయితే నేను దీంట్లో చేయబోతున్నాను, కడాయిలో. ఇది వచ్చేసి ఈ ఇండక్షన్ స్టవ్ మీద అయితే పనిచేయదండి. సో అందుకని చెప్పి నేను కింద అయితే చికెన్ గ్రేవీ అయితే ఉడకబెట్టుకుంటున్నాను. సో వెలిగించేసాను. ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక 2 tablespoon or 3 tablespoons oil వేసుకోవాలి. ఇది వచ్చి నెయ్యి, ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్, బిర్యానీ కాబట్టి. సో ఆయిల్ కూడా వేసుకుని హీట్ అయ్యాక ఆనియన్స్ వేసేస్తాను. ఆనియన్స్ అయితే వేసేసాను. ఇక్కడ వచ్చేసి మనకు వాటర్ బాగా మరలుతున్నాయి. సో ఇంకొంచెం తెరలేక మనం రైస్ వేసేద్దాం. చూడండి, మంచిగా పొంగులు వచ్చేసాయి. ఇప్పుడైతే రైస్ వేసేద్దాం. రైస్ అయితే వేసేసాను. ఇది మనకి ఒక 60% ఉడకాలంతే, మిగతాది వచ్చేసి చికెన్తో దమ్ అవుతుంది. కొన్ని క్లిప్స్ అయితే మిస్ అవుతాయి, ఏమనుకోకండి. చూడండి, ఆనియన్స్ అనేది బ్రౌన్ అవుతున్నాయి కదా, బ్రౌన్ అయ్యాక మనం టమోటా వేసుకోవాలి. అన్నట్టు ఇందులో కూడా కొంచెం హోల్ లవంగాలు, చెక్క అలా చిన్న చిన్న ముక్క అయితే వేసుకోండి, ఖచ్చితంగా వేసుకోవాలి. వేగాయి కదా, ఇప్పుడైతే టమోటా వేసేస్తాను. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకుందాం. ఒకసారి తిప్పేస్తాం. మా పాప అండి, రైస్ మంచి పొంగులు వచ్చేస్తుంది చూడండి. ఇది వేగాక చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. చూసారు కదా, చికెన్ కూడా వేసేసుకున్నాను. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి పైన ప్లేట్ వేసేయండి, ఎందుకంటే మగ్గి మంచిగా చికెన్ అనేది కుక్ అవ్వాలి. రైస్ చూడండి, ఇలా ఉంటే చాలు, ఇంకా తీసేసుకోవచ్చు. మీరు ఒక రైస్ పలుకుని పట్టుకుని మధ్యలో ఇలా అంటే విరగాలి, అలా ఉంటే చాలు. తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. రైస్ని ఇలా పక్కన పెట్టేసుకోండి. చికెన్ చూద్దాం ఒకసారి వెళ్ళి. మంచిగా కుక్ అవుతుంది చికెను. మా పాపకైతే నిద్ర వచ్చిందండి. సో చికెన్ కుక్ అయ్యేలోపు పాపనైతే నిద్రపిచ్చేస్తాను. పాపను పడుకోబెట్టి వచ్చేసాను. సో ఒకసారి చికెన్ చూసేద్దాం. వావ్, మంచిగా చికెన్ అయితే కుక్ అయిపోయిందండి.
చీకటిగా ఉందనుకోకండి, కింద వచ్చేసి నేను మా స్టవ్ మీద చేస్తున్నా, సో అందుకని మీకు చీకటిగా అనిపిస్తుంది. సో చికెన్ కూడా 80% కుక్ అయిపోయింది. సో రైస్ చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి సగం మనం వేరే దానిలో తీసేసుకుందాం. సగం వేరే దానిలో తీసుకున్నాను. సో సగం ఉంది, దాని మీద రైస్ వేసేద్దాం. సగం రైస్ వేసాక మనం ఇంతకుముందు సగం తీసుకున్నాం కదా చికెన్, ఇది దాని మీద వేయాలి. ఫస్ట్ లెవెల్ చేసుకుందాం. వేసేసుకున్నాక మిగిలిన రైస్ కూడా మనం దాని మీద వేసేసుకుందాం, చికెన్ మీద. సో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దాని మీద కొత్తిమీర వేసుకుందాం. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, ఇదైతే పూర్తిగా ఆప్షనల్, జస్ట్ కొంచెం అంత, కొంచెం నెయ్యి, ఇంతే. ఇంకా దీన్ని దమ్ పెట్టేద్దాం. నేనైతే ప్లేట్ పెట్టేసి ఇందాక రైస్ ఉడకబెట్టాను కదా, ఆ గిన్నెలో సగం వాటర్ పట్టి పెట్టేశాను. సో ఒక్క 15 మినిట్స్ లో మీడియంలో కుక్ అవనించి ఆపేయండి. 15 మినిట్స్ అయింది, ఇంకా ఆపేసుకుందాం. ఆపేసిన ఒక 10 మినిట్స్ తర్వాత మనం ప్లేట్ తీద్దాం.
ఫైనల్లీ మన బిర్యానీ ఎలా వచ్చిందో చూసేద్దాం. వావ్, చూసేయండి మీరు కూడా అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. రైస్ చూడండి. సో చాలా సింపుల్గా చక్కగా బిర్యానీ ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్పాను. అడుగు కూడా అంటలేదు చూడండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మన ఛానల్ అందరూ ఫస్ట్ టైం అనుకోండి చూడడం, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. సో సింపుల్గా.